హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఉసిరికాయ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. దానికోసం బాండీలో ఒక రెండు గంటల ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత లవంగా, దాల్చిన చెక్క ఇవి వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. వీటిని కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మామూలుగా అయితే పిల్లలు తినరండి ఉసిరికాయ చట్నీ తినమంటే. ఉసిరికాయలు మనకి సీజనల్ మామూలుగా అక్టోబరు, నవంబరు ఒక రెండు మూడు నెలలే దొరుకుతాయి. అప్పుడే మేము వాటిని ఇప్పుడు మామిడికాయ పచ్చడిని ఎట్లా స్టాక్ పెట్టుకుంటామో దాన్ని కూడా అట్లనే ఊరగాయలాగా పెట్టి స్టాక్ పెట్టుకుంటాం. పెట్టుకొని అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని తింటూ ఉంటాం. ఉట్టికి తినమంటే తినరు పిల్లలు. ఉసిరికాయ చాలా మంచిది. ఆయుర్వేదంలో కూడా ఎక్కువ ఉసిరికాయ వాడుతూ ఉంటారు. అందుకే ఇట్లా ఫ్రైడ్ రైస్ లాగా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. నెయ్యిను నూనె వేసి పచ్చిమిరపకాయలండి, ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గనియాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గాలి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు, నాలుగు ఎల్లిపాయ రెబ్బలు ఇవి కూడా వేసుకొని వీటిని కాసేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్ రావాలి బిర్యానీకి, ఇది ఫ్రైడ్ రైస్కి బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ప్రాసెస్ వేరే చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం దీంట్లో ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు వేసుకొని ఆ ఆయిల్లో కాసేపు మగ్గనివ్వాలి. ఆయిల్లో కాసేపు మగ్గనివ్వాలి. ఆయిల్లో ఇట్లా కాసేపు మగ్గనివ్వాలి. మగ్గేటప్పుడే మనం ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఎంత ఉసిరికాయలు తిన్నోళ్ళైనా ఉసిరికాయ పచ్చడి బోరు కొట్టినా ఇట్లా చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. దీంట్లో మనం కొంచెం ఇంగువ పొడి కూడా వేయాలి. ఇంగువ పొడి వేయాలి. ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఉసిరికాయలు వేసి తిప్పేసండి. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. ఇందులో ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ ఇందులో వేయాలి.
రైస్ వేసుకొని కాసేపు దమ్ పెట్టుకోవాలండి. రైస్ వేసుకొని తిప్పి మొత్తం ఇలా మొత్తం ఇందులో తిప్పేసుకొని దమ్ పెట్టుకోవాలి. కాసేపు సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు నిండా మూత పెట్టేసి వేసుకుంటే బాగుంటుంది. ఎంత ఉసిరికాయ పచ్చడి తిన్నోళ్ళైనా ఇలా చేసి తినిపించవచ్చండి. చాలా.